ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానందాయ నమః. పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖున హైదరాబాదు వస్తున్నాను. అక్కడ బిర్లా మందిర్ దగ్గర భాస్కర్ ఆడిటోరియంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే అనేక మంది స్వామీజీలతోటి ప్రసంగాలు జరుగుతాయి. అందులో నన్ను కూడా వారు ఈ జై భారతి సంస్థ వారు నన్ను కూడా కాసేపు ప్రసంగం చెప్పమని ఆహ్వానించారు. తద్వారా నేను పద్దెనిమిదిన బయలుదేరి నేను హైదరాబాదు సాయంత్రం పద్దెనిమిది సాయంత్రానికల్లా హైదరాబాద్ చేరుకుంటాను. పంతొమ్మిదో తారీఖున ఆ కార్యక్రమం అయిన తర్వాత తిరిగి ఎల్బీ నగర్ వస్తా. ఈ ఎల్బీ నగర్లో ఆరో నెంబరు ఏంటది వీధ, ఆ రోడ్ నెంబర్ సిక్స్లో అక్కడ ఈ ఎల్బీ నగరు కదిజ్ఞాసి ఆశ్రమం ఉంది.
రో రోడ్ నెంబర్ సిక్స్ అండి. కదిజ్ఞ.
ఈ కదిజ్ఞాసి ఆశ్రమంలో ఇరవై ఇరవై ఒకటి సాయంత్రం వరకు నేను అక్కడే ఉంటాను ఆశ్రమంలో. మన విద్యార్థులు చాలామంది హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా ఎవరైనా దీక్ష తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు చెప్పండి. ఆ రోజు ఇరవై తెల్లవారి ఆరు గంటల నుండి తొమ్మిది పది గంటల వరకు దీక్షలు ఇస్తాము. తర్వాత ఇరవై ఒకటిని కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయం మధ్యాహ్నం అదే తొమ్మిదిన్నర పది గంటల వరకు మళ్ళీ దీక్షలు ఇస్తాము. మేము సాయంత్రం వరకు ఉండి సాయంత్రము మళ్ళీ తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతాం. కాబట్టి ఈ సమయంలో దీక్షలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు అంటే స్పాండిలైటిస్ కానీ, ఎన్ని మందులు వాడినా తగ్గని స్పాండిలైటిస్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఆ ఓవర్ బ్లీడింగ్ లేడీస్కి సంబంధించిన ఓవర్ బ్లీడింగ్ కంప్లైంట్ కానీ చాలా అద్భుతంగా మన మెడిసిన్ ద్వారా తగ్గిపోతుంది. కాబట్టి ఎవరైనా అవసరమైన వాళ్ళు ఆ సమయాలలో సంప్రదించవచ్చును. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్ నుంచా? సరే, కూర్చోండి. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఆనందం బ్రహ్మణో విద్వాన్ సబిభేతి కదాచన. దేనినైతే తెలుసుకున్న జాలక వాక్కు, మనస్సు, బుద్ధి, చిత్తము ఎనుకకు మరలిపోయినవో అట్టి పరిపూర్ణ బ్రహ్మము నెరిగినవాడు దేనికి భయపడే అవసరము ఆ సాధకునికి ఎట్టి పరిస్థితుల్లోనూ కలగదు. ఎందుకు కలగదు? అతడు భయరహితుడై నిర్భయుడై ఉంటాడు. కాబట్టి అతనికి ఏ రకమైనటువంటి భయము లేకుండా పోతుంది అని పరబ్రహ్మమును గూర్చి తైత్తిరీయ ఉపనిషత్తు ఈ విధంగా చెప్తుంది. గనుక అట్టి పరిపూర్ణ బ్రహ్మమును గూర్చి మాటలతో చెప్పడం సాధ్యము కాదని శిష్యునికి గురువు సూచన. అది ఎవరికి వారే సాధన ద్వారా అది తెలుసుకోవాలి.
గురువుగారు సాధన ద్వారా తెలుసుకోవాలంటున్నారు, అది అది ఏ సాధన ద్వారా అయితే తెలుసుకోగలండి గురుగారు?
అమ్మ మంచి ప్రశ్న వేశావు. సాధనలు అనేకమైనటువంటి మన సనాతన కాలం నుండి ఎన్నో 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 ఇప్పుడు మళ్ళీ దానికి కొత్త కొత్త కూడా ఎన్నో యాడ్ చేసి, ఇగో ఈ సాధన చేస్తే నీకు శాంతి కలుగుతుంది, ఈ సాధన చేస్తే నీకు మోక్షం కలుగుతుంది, బస్ అని కుడిముక్కులోంచి లాగి ఎడముక్కులోంచి వదులు, మళ్ళీ ఈ కుడిముక్కు మూసేసి మళ్ళీ ఈ ఎడముక్కులోంచి లాగేసి మళ్ళీ కుడిముక్కులోంచి విడిచిపెట్టే, మళ్ళీ కుడిముక్కులోంచి లాగి ఎడముక్కులోంచి విడిచిపెట్టే, ఈ రెండు కాకుండా మొత్తం ప్రాణాన్ని మీదకు తీసుకెళ్ళిపోయి కుంగించేసి అలా ఉండిపో, కళ్ళు మూసేసుకుని ప్రాణాన్ని మీదకు తీసుకెళ్ళి అలా బంధించే, ఇలా అనేక రకాలు శాస్త్రరహితమైనటువంటి విద్యలు ఎన్నో ప్రచారం చేస్తున్నారు. ఎందరెందరో ఎవరిని విమర్శించడానికి కూడా చెప్పడం లేదు నేను. విద్యను గ్రహించండి. మన సనాతన కాలం నుండి ఏ మార్గమైతే సదాశివుడు పార్వతీదేవికి చెప్పాడో ఏ మార్గాన్నైతే ఆ విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రుడికి చెప్పాడో, ఏ సాధన గురించి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారో, ఏ సాధన గురించి జగద్గురు శంకరాచార్య వారు నలుగురు శిష్యులకి బోధించారో, ఏ శాస్త్రం గురించి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ప్రస్థానత్రయం, బ్రహ్మసూత్రాలు మనకు చెబుతున్నవో అట్టి సాధనను తెలుసుకోండి. అట్టి సాధనే సిద్ధ విద్య, అదే బ్రహ్మ విద్య, అదే మోక్ష సాధన, అదే నిరంతరము మోక్షాన్ని ఆనందాన్ని కలుగు చేసేటువంటి. జీవించి ఉంటుండగా నీవు ఏమి పొందావో తెలిసే తెలియచేసే విద్య గనుక మహాప్రాణ విద్య అని ఎంత చక్కగా శ్రీకృష్ణ భగవాను చెప్పారో చూడండి. అపానే జుహతి ప్రాణ, ప్రాణేపానం తదా పరి, ప్రాణ అపాన గతిరుద్వా ప్రాణాయామ పరాయణ. నీవు ప్రాణాయామం చేస్తే అంతర్గత ప్రాణాయామం, అదే మహాప్రాణాయామం, అదే మహావిద్య, అదే సుషుమ్న సాధన, అదే మనకు సనాతన కాలము నుండి శాస్త్రములు యందు గురువులు మనకు చెప్పి ఉన్నారు. ఇదే గురు పరంపరంగా వస్తుండేటువంటి మోక్ష సాధన. అంతేగాని ఏ సాధన నీకు తెలియకుండా ఏదో చాలామంది ఈ మధ్య నాకు ఫోన్ చేస్తున్నారు. నేను ఎందుకే ఇంత గట్టిగా చెప్పవలసిన కారణం ఏమండి, మీరు ఆ నాలుక మడత పెట్టి ఆ కొండ నాలుకని బయటికి లాగి దాన్ని పట్టుకుంటే ఆ యొక్క సుషుమ్న నాడి తెలియబడుతుంది. మేము మీరు ట్రై చేస్తున్నామండి, మీరు చెప్పిన విధంగా మేము సాధన చేస్తున్నామండి, మాకేమీ తెలియడం లేదండి, మాకేమీ కొండ నాలుక అందడం లేదండి. ఎవరు చెప్పారు నేను చేయమని? అంతేగాని మీరు ఏదో నేను చెప్పానని చెప్పి మీ ఇష్టం వచ్చిన ప్రయత్నం చేస్తే అనేక రకాల దుష్ఫలితాలు వస్తాయి. దాని కారణంగా పలానా స్వామి ఇలా చెప్పారు, ఇది సనాతన విద్య అంటున్నారు, మళ్ళీ నాకు ఇలా వచ్చింది, తలపోటు వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని మళ్ళీ తిరిగి కంప్లైంట్ చేస్తారు. కాబట్టి మీరు వినండి, మీరు తెలుసుకోండి, గురువుని సంప్రదించండి, శాస్త్ర పరిచయం చూడండి, శాస్త్రాన్ని చూడండి, గురువు చెప్పింది వినండి. ఈ రెండింటికి మీకు కోయిన్సైడ్ అయినప్పుడు కోయిన్సైడ్ అయినప్పుడు ఆహా ఇది విద్య, శాస్త్ర సంబంధమైనటువంటి ఇది మహావిద్య. కాబట్టి మీరు కూర్చుని సాధన చేస్తే మీకు దాని ద్వారా ఒక పదిహేను రోజుల్లోనే మీరు ఖచ్చితంగా ఫలితం పొందుతారు. నేను దానికి బల్ల గుర్తు చెప్పగలను. ఒక్క పదిహేను రోజుల్లో మీరు దీని యొక్క సాధన యొక్క ఫలితం మీకు వెంటనే కనిపిస్తుంది. కాబట్టి నాయన, ఇది అందరూ చెప్పేటువంటి విద్య కాదు, శాస్త్ర ప్రమాణమైనటువంటి మహాప్రాణ విద్య.
అందుకే అందుకే సదాశివుడు ఆ పరమేశ్వరుడు పార్వతి ఆ పార్వతీదేవి అడుగుతుంది వెళ్ళి, కేన మార్గేణ భో స్వామి దేహి బ్రహ్మమయోగవైత్, నా శరీరాంతర్గతమైనటువంటి బ్రహ్మమును ఏమి చేస్తే నేను తెలుసుకోగలుగుతాను? బయట చూస్తే తెలుసుకోగలుగుతావు, సాధన చేస్తే తెలుసుకోగలుగుతావు, నువ్వు యోగం చేస్తే తెలుసుకోగలుగుతావు, లేకపోతే నువ్వు పూజలు చేస్తే తెలుసుకోగలుగుతావు, లేకపోతే యజ్ఞయాగాలు చేస్తే తెలుసుకోగలుగుతావు, తీర్థక్షేత్రాలు తిరిగితే తెలుసుకోగలుగుతావు పార్వతి అని పరమేశ్వరుడు చెప్పరా పార్వతికి. నువ్వు అడగాలని సంకల్పించింది నేనే కనుక నీ దేహాంతర్గతమైనటువంటి ఆ బ్రహ్మమును తెలుసుకోవాలంటే నీ దేహాంతర్గతంగానే చూడాలి, నువ్వు లోపలికే చూడాలి. ఆ నీ యొక్క దృష్టిని భ్రూమధ్యంలో నిలపాలి, ప్రాణాన్ని, మనసును, బుద్ధిని, చిత్తాన్ని అక్కడికే తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి ఆ నాలుగు దారుల నడుమ ఏదైతే ఒక ప్రణవ నాదం వినిపిస్తున్నదో దాన్ని వింటూ నువ్వు అంతర్ముఖ సాధన చేస్తే తప్పనిసరిగా నువ్వు మోక్షాన్ని పొందుతావు. జీవించి ఉంటుండగా మోక్షాన్ని పొందుతావు. అసలు మోక్షం అంటే ఏమిటని నువ్వు గ్రహించగలుగుతావు. నీ మనసు యొక్క క్షయమే మోక్షం అని తెలుసుకోగలుగుతావు. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ సద్గురువే నమః.